ఈ కార్యక్రమాలు మన సేవలు చూసి వండర్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో కూడా ఎక్కుతాను అన్న.
హలో సీనన్న.
ఓ హలో సీనన్న, ఛలో కరీంనగర్.
ఛలో కరీంనగర్ ఏంటిది?
అవు సీనన్న, నీకు తెలియదు అన్న. అయితే మనం శ్రీనివాసులు అందరం కలిసి 2 సంవత్సరాలకి అవుతుంది శ్రీనివాసుల గ్రూప్ పెట్టినాం. అయితే ఇప్పుడు మనం అందరం శ్రీనివాసులం కలిసి ద్వితీయ వార్షికోత్సవం జరుపుతున్నాం అన్న.
ఏమేమి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు మరి?
అన్న, తలసేమియా బాధితులకు రక్తదాన శిబిరం చేస్తున్నాం. వచ్చిన శ్రీనివాసులందరికీ భోజన ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. మనం ఈ కార్యక్రమాలు మన సేవలు చూసి వండర్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో కూడా ఎక్కుతున్నాం అన్న.
ఓకే, సంతోషం.
మళ్ళా వచ్చిన శ్రీనివాసులందరికీ కూడా సర్టిఫికెట్లు ఇస్తున్నాం. చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. నువ్వు కాక నీకు తెలిసిన శ్రీనివాసులు అందరిని తప్పకుండా పట్టుకురా అన్న.
ఏ అందరిని తీసుకొస్తాను, సంతోషం అన్న.
నువ్వు కూడా వచ్చినావా అన్న?
నమస్తే సీనన్న, నమస్తే నమస్తే.
అరే నేను అట్లా వస్తున్నా, మీరు ఏంది ముచ్చ పెడతారు అని చెప్పేసి ఆగినా.
అదేనా ఈ శ్రీనివాసుల గ్రూప్ గురించి అన్నకు చెప్తానా
అరే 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 అదా శ్రీనివాసులే అన్నది ఏందన్నది మామూలు అది ఆ సోషల్ మీడియా ఏంది మొత్తం ఏంది మీ యూట్యూబ్ అది వాట్సాప్ అది ఇన్స్టాగ్రామ్.
అన్న.
నేను మొన్న న్యాచురల్గా జస్ట్ సెల్ ఓపెన్ చేసిన, అరే అవి ఏందన్నా మొత్తం అవే అవే రీల్స్ అవన్నీ అలచల్ అయిపోతుంది మొత్తం అలచల్.
మరి ఏందనుకున్నావే శ్రీనివాసులు అంటే మజాకలా?
అరే అవి ఏందన్నది నిజంగా నేను శ్రీనివాస్ అయినందుకు నేను సంతోషపడ్డా, గర్వపడ్డా.
అవునా?
అరే చాలా గర్వపడ్డా తెలుసా. అన్న మళ్ళీ నేనేంటంటే నా వల్ల ఒక 10 మంది కూడా నేను చెప్తున్నా, అన్న మీరు శ్రీనాన్న మీరు కూడా అందరినీ పట్టుకోవాలి.
అంతే అన్న. అన్న ఏ పట్టుకొస్తారు
ఏ అందరిని తీసుకొస్తా.
తర్వాత మన ప్రోగ్రామ్ వచ్చేసి ఐడియా ఉంది కదా, మన Programme PVR garden university దగ్గర మల్కాపూర్ రోడ్లో.
ఏ ఉన్నది ఉన్నది. okay ఓకే ఓకే.
ఆ రోజు ఫుల్ మనం మన గ్రాండ్గా ఫుల్ అల్చల్ చేసేసి మన శ్రీనివాస్లో ఇప్పటివరకు మనం అంత ఒక రికార్డు చూపించినాం. ఇప్పుడు చరిత్ర సృష్టిద్దాం.
ఏ సక్సెస్ చేద్దాం అన్న, ఏ ఫుల్ సక్సెస్ చేద్దాం పో.
మరి ఏ శ్రీనివాసులు అంటే అటుకనే అన్నా చేద్దాం.
ఇప్పుడు మన ఆల్రెడీ జిల్లాలు మన దేశం దాటింది, ప్రపంచవ్యాప్తంగా కూడా ఇప్పుడు వండర్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులు వస్తున్నారు.
శ్రీనివాస్ అన్న అంతే మరి.
దానివల్ల ఒక హైపు ఎక్కడికి వెళ్ళిపోవాలి.
శ్రీనివాసులు అంటే ఏంది అనుకున్నా?
ఏ చేద్దాం పో, ఫుల్
శ్రీనివాసులు అమ్మాసాకనా
వారన్న సక్సెస్ ఓకే
ఫుల్ సక్సెస్ చేద్దాం. ఏ
చేద్దామన్నా.
అన్న.
జై శ్రీనివాస,
సక్సెస్ చేద్దాం పో.
ఏ
జై
జై సీనన్న, జై
శ్రీనివాస.
శ్రీనివాస, జై శ్రీనివాస.
శ్రీనివాస్, జై శ్రీనివాస్.